దేశమంతా పర్యటించినాడండి. మన సింహాచలం వెళ్ళినా భద్రాచలం వెళ్ళినా సిద్ధారూఢుడు గుర్తొస్తాడు. అబ్బా ఆయన అడుగు పెట్టాడు స్వామి, మనం కూడా అడుగు పెడుతున్నాం. మంగళగిరికి వచ్చిన తర్వాత మంగళగిరి స్వామి ఎవరు? పానకాల స్వామి. పానకాల స్వామి అంటే ఎవరు? నరసింహస్వామి. పానకాల స్వామి అంటే పానకాల స్వామి అంటున్నాం మనం, నరసింహస్వామి. అక్కడ ఏం మన ప్రసాదం ఇస్తారు? పానకం ఇస్తారు. ఆ పానకం పూజారి ఇచ్చారు. పూజారి ఇస్తానే శుభ్రంగా దాన్ని తాగి దేవా నీకు జయమవు గాక అన్నాడు. ఎవరిని? నరసింహస్వామి. పూజారి తప్పు, ఆయనే నేను ఆశీర్వదించేది అంటున్నాడు. ఆయన ఆశీర్వాదం నువ్వు పొందాలి కానీ నువ్వు ఆయన ఆశీర్వాదం తీసుకుని ఏంటి అన్నాడు. ఆయనకి ఆశీర్వాదం ఇవ్వడం ఏంటి అన్నాడు. అంటేనే అద్వైత బ్రహ్మము పదాలు బట్టి అద్వైత బ్రహ్మము సగుణ రూపములో, అద్వైత బ్రహ్మము అంటే ఉన్నదొక్క బ్రహ్మము సగుణ రూపంలో, అంటే గుణము రూపము పేరుతో జగదుత్పత్తి స్థితి లయాదులు గావిస్తాడు. అంటే సృష్టి స్థితి కర్త చేస్తాడు. రూపం లేకపోతే సృష్టి స్థితి ఎలా చేయగలుగుతాడు? అలా చేస్తాడు. జగత్తునకు ఆధారభూత పరబ్రహ్మను ఎవరైతే సాక్షాత్కరింప చేసుకుంటారో వాడు బ్రహ్మమే తానై నిశ్చలమవుతారో అటువంటి మహాత్ములు యొక్క చరణ స్పర్శను గంగ కూడా కోరుతుంది. అంటే ఒక్క వాక్యం లేదంటే చెప్పాలంటే జగత్తునకు ఆధారభూత పరబ్రహ్మమును ఎవరైతే అనుభూతి పొందుతారో, అంటే ఈ సృష్టి చైతన్యంతో ఎవడైతే అనుభూతి పొందుతాడో, ఎప్పుడైతే అనుభూతి పొందిన తర్వాత ఏముంది? నీవు నేను తేడా లేదు. అంటే ఏంటి? పరిశుద్ధుడు, నిర్మలత్వం కలిగిన వాడు, సహృదయుడు, వాడే అందరిని సమానంగా చూస్తాడు. ఇప్పుడు మనందరం ఒకటే అనుకున్నప్పుడు మనకి భేదభావం ఉండదు కదండి. మీరు చూడండి ఆ కుటుంబం చూడండి ఎలా ఉంటుంది అని చెప్పేసి బతిమలాడి ఒక్కసారి మా ఇంట్లో కాస్త అడుగు పెట్టి నీళ్ళు తాగండి అని మనం పిలుస్తాం పిలవమా? ఒక సద్భావంగా ఒక వ్యక్తి ఉన్నాడు, అతని నడవడి మాట తీరు అన్నీ కూడా స్వచ్ఛత కలిగి ఉంది. ఒక్కసారి మా ఇంటికి అడుగు పెడితే చాలు కదా అని మనం భావించమా? అలాగే ఈ పరబ్రహ్మ దగ్గర ఉంటారో, బ్రహ్మేతాలను ఎవడైతే దృఢ నిశ్చయం కలిగి ఉంటారో వాడి యొక్క పాద స్పర్శ గంగ కూడా కోరుతుంది. అంటే చెప్పక చెబుతున్నారు అన్నమాట. తన పరబ్రహ్మతో ప్రమేకమైన నారాయణ నా చరణ స్పర్శ ఆయనకి కీడు చేయదు. ఎందుకంటే మళ్ళా అంటే వాళ్ళకి పోతే ఆ విగ్రహాన్ని తాకితే మన పాపం దానికి అంటుకునే, మన ఆ పాపం పోయేది ఎట్ట? దానికోసంగా వాళ్ళు వెతుకుతూ ఉంటారట. అందుకే వాళ్ళు తీర్థయాత్ర చేయడం. మహాత్ములు ఎందుకు తీర్థయాత్ర చేస్తారంటే వాడి స్పర్శతో ఆ గంగాకు పాటి మనం ఉన్న తర్వాత పాపం దానికి అంటుకుంటుంది కదండి. మరి దాని పాప చాలన చేసేవాళ్ళు ఎవరు ఉంటారు? గంగా ఆడికి పోతుంది, ఇంకా మహాత్ముల దగ్గర పోతుంది, అక్కడ పోదు. కాబట్టి మహాత్ములే వాళ్ళ చెంతకు వస్తారు. కాబట్టి అటువంటి గంగ కోరుతుంది మహాత్ముల యొక్క స్పర్శని. అందుకే చూడండి, మనం సాయిబాబా సినిమా చూసాం. సాయిబాబా సినిమా చూస్తే ఇప్పుడు గంగా యమునలు అందరూ మనం మునిగే పాపం క్షాళమైపోతుంది. ఇంకా పాప క్షాళమైన తర్వాత దాని పాప నివారణ ఎక్కడ? అప్పుడు బాబా ఏం చేస్తాడు, ఒక దాసగారు వస్తే గంగా యమున ఇక్కడే ఉందిరా అంటాడు. అంటే ఏమిటి, ఇక్కడే ఉందిరా అంటే వాటిని పిలిచినట్టు. పిలవడి ఎట్లా వస్తుంది? అక్కడి నుంచి గంగ పుట్టింది, ఎక్కడ పాదాలు పుట్టింది, చేతులు పుట్టలే. అంటే అది పవిత్రం అవ్వడం కోసంగా అని చెప్తున్నాడు. అటువంటి చరణ స్పర్శను గంగ కూడా కోరుతుంది. అటువంటప్పుడు సర్వదేవతలు కూడా దీని ఎందుకు అడ్డు చెప్తారు అని ఇక్కడ చెప్పడం. అందుకే దేవాలయాలంతా కూడా ఎందుకు అన్న సందర్భంలో భారీగా చేస్తుంటారంటే, ఇటువంటి వాత ఉన్న వ్యక్తి ఎవడైనా ఒక్కడు వచ్చి భోజనం చేస్తాడు. ఆ ఒక్కడి కోసం 999 మంది పెట్టాలి అంటే అంటారు, ఏంద్రే భోజనాలు పెడుతున్నారు, అంతా ఉన్న వాళ్ళు తినేసిపోతున్నారండి, వాళ్ళకి ఏంది భోజనాలు పెట్టేది అని అంటూ ఉంటారు. నా బోటిగాడు అదే అంటాడు, విమర్శించడానికి పని చేయడు, విమర్శించడానికి ఏమన్నదా, ఏ అంతా ఈ వీధి వీళ్ళ కారణాలు పెడతారు కదండి, ఏ వాళ్ళకి లేదు తినేదా తినలేదా అన్నమడి వచ్చేస్తారా అంటారు. ఆ 1000 మందిలో ఒక్కడుంటాడు ఎవడొకడు, ఆ ఒక్కడు పోయి 1000 మంది పెట్టాలా? ఏది పెడితే వాడు రాడు, వాడికి పెడితే వాడి తృప్తి ఉండదు. ఏది భగవంతుడికి అందరు తింటే ఆయన తృప్తి అర్థమని భావిస్తున్నాను. ఆయన విషయం చెప్తున్నాను ఇక్కడ. అటువంటి వాడిస్తే భగవంతుడి ఆ దేవత దగ్గర ఎందుకు అటు చెప్తారు అని చెప్పి తెలిపాడు అంతే. అంటే ఆ పూజారికి జ్ఞానోదయం కలిగింది. అక్కడే మంగళగిరికి వస్తూ ఒక గుహలో ఒక క్షుద్ర విద్య నేర్చుకుంటున్నాడు ఒక సాధువు. క్షుద్ర విద్యలు అంటే ఏం ఉంది, గాల్లో వస్తువులు సృష్టించడం, నేల మీద నడవడం, ఆకాశంలో ఎగరడం, నిప్పుల మీద దూకడం, అది చెప్పే క్షుద్ర విద్యలే కదండి. అవి నేర్చుకుంటూ ఉన్నాడు. వేస్తుంటే ఆ సాధన చేయొద్దురా నాయన అన్నాడు.
అటువంటి సాధన ప్రదర్శన వద్దు. విద్య క్షుద్ర విద్య, పేరే క్షుద్ర విద్య అని ఉంది. అటువంటి చేస్తే దానివల్ల దుష్ఫలితం ఉంటుంది. ఇప్పుడు నేను ఒక వస్తువు సృష్టించా, నా పిడికిలో ఉండే వస్తువు సృష్టించగలను, పిడికిలు మించి నేను వస్తువు సృష్టించలేను, దానికి ప్రయత్నం కావాలి. ఇప్పుడు ఈ ఫోను నా సృష్టించానంటే ఇది నేను తయారు చేయలే, ఇది ఎక్కడి నుంచో రావాల్సిందే. నా శక్తి ద్వారా అది నా చేత తెప్పించుకున్నా. అప్పుడు దొంగతనం సమానం అవునా కాదా? వాస్తవం అదే. ఆడేప్పటికి అది పుచ్చుకునే వాడు ఏమవుతాడు? వాడికి ఆ పాప వస్తుందా రాదా? కాబట్టి క్షుద్ర విద్యలు మాను. మనం గోపాల గోపాల సినిమా చూసాం కదా అందరం. ఉంగరం ఇస్తాడు, నాకు ల్యాప్టాప్ కావాలి సాగ అంటాడు. ల్యాప్టాప్ యా చేతిలో పడుతుంది? అది పిడికిలో పట్టింది ఉంగరము ఏదో ఒకటి పడుతుంది, మీ భూమి అట్లా పడుతుంది. కానీ ల్యాప్టాప్ ఆడి చేతిలో అట్లా పడుతుందండి. ఒకవేళ దాచిపెట్టుకుంటే ఒకటి తీయాలని తీయాలి కష్టం కదా అది. కాబట్టి అటువంటి విద్యలు వద్దు. కొంత చూడండి, నోట్లో నుంచి శివలింగాలు తీయడం ఇవి చేస్తుంటారు. అది లోపల ముందు మింగేవాళ్ళ వాస్తవం అది. దాన్ని బాగా కష్టపడి తీయాలంటే ఇక్కడి ఒడ్డు కానీ లోపల తీయాలంటే కక్కాలంటే ఎంత కష్టం మనకి. అదొక విద్య. అలా చేస్తారు, చేసి తీస్తారు. అది మొదలే లోహం, ఎంత యాతన పడి ఉంటుందో. అటువంటి వాళ్ళు ఏదో ఉపయోగం ఉందా? సమాజానికి ఉపయోగం ఉందా? అటు క్షుద్ర విద్యల వల్ల. ఆయన చెప్పినట్టుగా మా గురువు గారండి నిప్పుల్లో దూకి నేరుగా కాలపట్ట వచ్చాడండి అన్నారు. మంచిదే, దానివల్ల లోకానికి ఉపయోగం ఉందా? ఆ గొప్పతనం బయటపడింది అంతే. అందులో ఏం ఉపయోగం ఉంటుంది? కానీ ఇప్పుడు దాన్ని బాబాయ్ ఏమన్నాడు, అది వేస్ట్తో సమానము ఆ ప్రదర్శనలు. వేస్ట్ ఏం చేస్తే వీటిని ఆకర్షిస్తుంది. నేను విద్యల పరిస్థితి ఏం చేస్తున్నాను ఇప్పుడు? నేను విభూతి ఇవ్వడం అది చేశాను అనుకోండి, చుట్టూ జనం చేస్తారు. అంటే నాకు గుర్తింపు కావాలి, నాకు పేరు కావాలి, నాకు కీర్తి కావాలి, నాకు డబ్బు కావాలి. అందుకని వాటికి దూరంగా ఉండండి అని చెప్పడం ఉద్దేశం. అక్కడి నుంచి 4 వర్ణాశ్రమాలు బోధించి అతన్ని ఆశ్రయించి పంపించాడు. అక్కడి నుంచి ఆదోని వచ్చాడు. ఆదోని అక్కడ బతికితే అక్కడ సాధువులతో కొన్ని రోజులు గడిపాడు. గడిపి వాళ్ళకి కొద్దిగా మంచి సత్సంగం చేశాడు చెప్పుకున్న చిన్న మాటలైతే.
కాదు, పద్మావతి మేడం.
అయిన తర్వాత ఇదంతా ఒక మూల కూర్చున్నాడు ఒకడు, వాడు కుష్ఠరోగి.
ఎక్కువ.
వాడు వచ్చి కాలు పట్టుకున్నాడు. స్వామి నేను మంచి బాగా చెప్తున్నావే, మరి నా రోగం తగ్గించు ముందు అని ఆ సత్సంగం వాడు వచ్చి నేను గట్టిగా కాలు పట్టుకున్నాడు. ఇంకా పట్టుకున్న తర్వాత శరణం అయిన తర్వాత ఇంకా తప్పకుండా దిగాల్సిందే. అందుకే ఆధ్యాత్మికలో ఏది సులభమైన సాధనం అంటే శరణాగతి. మన భక్తి పూజ ఇవేవి కష్టం, శరణాగతి సులభం. ఇదే రమణ మహర్షి చెప్తాడండి. ఆధ్యాత్మికలో ఏది సులభ సాధనము? ఇంకా భక్తి యోగం యోగం అంటే చాలా కష్టపడాలి కదండి. శరణాగతి అయ్యా నాకేమీ లేదు, నువ్వే దిక్కు, తెలిసినా కూడా సరే అమటన్నా అనుకోమే, సత్యలో ఒకటి చేయాల్సింది. అందుకని సులభమైన సాధనం శరణాగతి. అలా పిచ్చుడు చేశాడు, కాలు పట్టుకునేసాడు. శరణాగతిలో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి మార్జాల కిషోర న్యాయము, రెండు మర్కట కిషోర న్యాయం, రెండు ఉంటాయి. మర్కట కిషోర అంటే, మర్కటం అంటే ఏంది? కోతి. మార్జాలం అంటే పిల్లి. అంటే శాస్త్రం చెప్పబడిందండి. మర్కట కిషోర న్యాయం, కోతి పిల్ల చూడండి, కోతి పిల్ల కోతిని పట్టుకుంటుంది గట్టి జాగ్రత్తగా పట్టుకోవాలి, జారిపోతుంది. కోతి గమనం ఉంటుందా? ఈ కొమ్మ ఆ కొమ్మ ఆ కొమ్మ ఆడుతూ ఉంటుంది. ఆడుతూ ఉంటే ఇది గట్టిగా పట్టుకునే ఉండాలి పిల్ల, అది పడిపోతుంది. ఆ కోతి గోడ మీద కూర్చుంటుంది. గోడ మీద కూర్చుంటే పిల్ల పక్కన వదిలేస్తుంది, పక్కన కూర్చుంటుంది. పక్కన కూర్చున్నా గమనిస్తూనే ఉంటుంది. ఇప్పుడు పారిపోయి ఈ పరిగెత్తి పట్టుకోదు కదా, వదిలి గమనించండి కావాలంటే. కోతి గోడ మీద కూర్చుని కోతి పిల్ల పక్కన కూర్చుంటుంది, దీనే తల్లినే చూస్తూ ఉంటుంది అనమాట. లేకపోతే తల్లి పారిపోయింది అనుకో, నా గతి అట్ట, తల్లినే చూస్తూ ఉంటుంది. తల్లి పిల్లలు చూడుతుంది, మళ్ళా తల్లి అట్లాంటి గబక్కన పట్టుకుంటుంది కోతి. ఇది కష్టమా సులభమా? కష్టం. సాధన కూడా అదే. తల్లి ఏకంగా అది చూసుకుంటూ ఆయన చెప్పి చేసుకుంటూ ఉంటే మన వల్ల కాదు అది. మనము చంచలం. మార్జాల కిషోర న్యాయం ఉంది. మార్జాలం అంటే పిల్లి, పిల్లి పిల్లలు పెట్టేస్తుంది. పెట్టేసి అదే ఊర తిరుగుతూ ఉంటుంది అనుకో ఆహారం కోసంగా. పిల్లి పిల్ల ఎప్పుడైతే మ్యావ నడిచింది అనుకోండి, దానికి ఎప్పుడో వినపడుతుంది, పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. పరిగెత్తుకొచ్చి నోట ఖర్చుకునేసి ఇక్కడ ఇబ్బందిగా ఉంది దానికి, అందుకని మ్యావ నడిచింది అని చెప్పేసి తీసుకుని పోయి అది పరుపు మీద పెడుతుందో లేకపోతే ఆరిపోయిన పొయ్యి బూడిదలో పెడుతుందో సేఫ్గా పెడుతుంది. పిల్లకే సంబంధం లే, బూడిదలో పెట్టినా పరుపు మీద పెట్టినా నాకేముంది అది చూస్తుంది.
అంటే అది శరణాగతి. నువ్వు తప్ప నాకు దిక్కులేవు అన్నావు అనుకోండి, మన నాన్న ఎప్పుడు శ్రేయస్సు కలిగేందుకు చేస్తాడు. ఇది అందరూ మహాత్ములు చెప్పారండి. రామకృష్ణ పరమహంస చెప్పాడు, వివేకానంద చెప్పాడు, బాబా చెప్పాడు, వెంకటేశ్వర చెప్తున్నాడు. కాబట్టి శరణాగతి శ్రేష్టము అని ఈ కుష్ఠరోగి ఏం చేశాడు, గట్టి కాలు పట్టుకునేశాడు. నాకు నువ్వు వ్యాధి తగ్గించాల్సిందే. వెంటనే భక్త వత్సలుడు అండి మహాత్ములంతా కూడా. భక్తుల పట్ల వత్సలుడు అంటే వాత్సల్యం. వాత్సల్యం అంటే తెలుసా? అందుకు ఆ పదం వాడతారు, వాత్సల్యం అనే పదం వాడతారు. విన్నారు కదా పదం వాత్సల్యము. తల్లి వాత్సల్యం, గోమాత వాత్సల్యం. వాత్సల్యం అంటే గోవు దూడ వేస్తానే దానికి బాగా మలినం ఉంటుంది. దూడ పుట్టగానే ఏదో మాయ అంటారు కదండి, దాన్ని శుద్ధంగా నాకుతుంది. దూడ బయట వస్తానే గమనించండి, బాగా శుద్ధంగా నాకు మురికంతా తీసుకునేస్తుంది. అది వాత్సల్యం. తల్లి బిడ్డ పట్ల అలాగే ఉంటుంది, గురువు అట్లే ఉంటాడు. వాడు మురికినంతా తీసేస్తాడనమాట. దాన్ని వాత్సల్యం అంటారు. మిగతాది ప్రేమ అనొచ్చు, ఇష్టం అనొచ్చు, ఇంకో పదాలు ఉంటుంది అనమాట. కాబట్టి అటువంటి వాత్సల్యంతో ఏం చేశాడు, అతని రోగ నివారణ చేశాడు. ఎక్కడ? తన తీర్థం ఇచ్చి, తన పాతీర్థం ఇచ్చి రోగాన్ని నయం చేశాడు. అక్కడి నుంచి బీజాపూర్కి బయలుదేరాడు. ఎక్కడ స్థిరంగా కూర్చోలేదండి నేను. ఎందుకని? ఆడే కూర్చుంటే అక్కడ ఉండే వాళ్ళకి తరింపు. అన్ని గ్రామాలు అనుకో అందరు తరిస్తారు. భగవత్ సంకల్పం ఏంటి? అందరూ ఉద్ధరింపబడాలి. అందుకని బీజాపూర్కి వచ్చాడు. అలా తిరిగి బీజాపూర్కి వస్తేనే ఒక్కసారి వాడు పిచ్చోడుగా అని చెప్పి చేపట్టుకున్నాడు. లాగి, ఈ చర్మ, వాళ్ళ కథ చర్మం వస్తారు కదా, ఆ చర్మాన్ని అంతా నెత్తిన పెట్టి మోయమన్నాడు. అలాగే తీసుకున్నాడు, పోతా పోతా ఉన్నాడు. ఏమి ఎందుకు ఏమి అని అడగల. ఆ తర్వాత ఒకరింటికి భిక్షానికి పోయినాడు. భిక్షానికి పోతా అంటే వాళ్ళ ఇంట్లో ఏదో మట్టి లారీ వాడు దించిపోయారనమాట, ఇసుక అనుకోండి ఇల్లు కట్టడానికి. ఆ ఇసుక అంతా మోయించాడు. పోయింది భిక్షానికి. ఆ భిక్షానికి పోతేనే ఈ మట్టి అంతా మోయమన్నాడు. ఆ తర్వాత అలా ఉరుసు ఉచ్చు జరుగుతూ ఉంటే దివిటీలు పడే మనుషులు లేకపోతే దివిటీలు పట్టించాడు. ఎక్కడ కూడా నోరు తెరవలే, అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నాడు. అయిన తర్వాత అక్కడి నుంచి కుప్పి గింతలు వేస్తా మామూలుగా వేస్తూ ఉంటాడా. వేసినప్పుడు వేసాడు, వాళ్ళు కొట్టబోయారు. ఎవరిని? సిద్ధారూఢ స్వామి. ఈ దివిటీలు మోస్తా ఉన్నాడు, వాళ్ళు ఇట్లా అంటూ ఉంటాడు కదా, పిచ్చి మాట్లాడుతూ ఉంటాడు కదా. వెంటనే కొట్టబోయారు. ఆయన కొట్టబోతేనే పెద్ద పాము వచ్చేసింది. పాము వస్తేనే అందరు భయపడుతూ వెళ్ళిపోయారు.
ఊరి అది కానీ అనుకున్నాడు, ఇంకా ఊరు లోపలికి వస్తే మన కష్టం మనకు వస్తుంది, ఊళ్ళోకే మనం వద్దు, ఏడ ఊరు బయట ఉంటాం, ఏది దొరికితే తింటాం ఆయన తీర్మానించుకుని ఊరు బయట ఉన్న ఒక చిన్న పాడుబడిన కోటలో ఉన్నాడట. ఆడ ఉండిన తర్వాత అక్కడ దొరికిన పండ్లు మాత్రం తింటూ ఉన్నాడట. తింటే ఎట్లా ఉంటాడు చూసేసరికి పిచ్చోడు వారిగా బికారి వారి కనపడేటప్పటికి ఆ దాన్ని పోయేవాళ్ళతో తలా ఒక మాట, వీడు పిచ్చోడిగా ఉన్నాడు రే, వీడు అంటరాని వాడు ఉన్నాడు రే, వీడికి అనవసరం అక్కడ వీడు ప్రార్థన చూడు రే, అన్నం లేకుండా తిరుగుతున్నారు రే అని చెప్పుకుంటా ఉంటే నిర్లిప్తంగా ఉన్నాడు. ఎందుకని? అది వాళ్ళ భావం, నాకే సంబంధం, నేను ఒకడికి మంచివాడిని, ఇంకొకడికి చెడ్డవాడిని, ఇంకొకడికి అన్నని, ఇంకొకడికి తమ్ముడిని, ఇంకొకడికి ప్రాణ స్నేహితుడిని, కానీ ఎవరు భావం వాడది అని వాళ్ళు దాన్ని ఏం పట్టించుకోరన్నమాట. దీన్ని రామకృష్ణ పరమహంస, బుద్ధుడు ఈ జీవితంలో వస్తున్నాయండి. వాళ్ళు భిక్షానికి పోతున్నప్పుడు ఒక ఆవిడ ఇంటికి పోతానే, ఏంటి మీరు సోమరిపోతులుగా ఉండాలి, మీకే అన్నం పెట్టేది, ఏ చెత్తా కూర్చున్నది. బుద్ధుడు అనుకున్నా ఒక నవ్వు నవ్వేసి పోతా ఉన్నాడు. పక్కన శిష్యుడు ఏంది గురువు గారు అన్ని మాటలు అడిగింది, మీరేం నమ్ముకుంటే ఏం పోతాడు, ఒక శపించచ్చు కదా. అప్పుడు బుద్ధుడు ఏం చేశాడంటే, అంటే ఎవరో ఒక మహాత్ముడు అనుకున్నామండి, బుద్ధుడా రామయ్య ఒక మహాత్ముడు. మరి తన చేతిలో ఉన్న వస్తువు ఉంది, కమండలం ఏదో ఉంటుంది కదా, దాని చేతికి ఇచ్చాడు శిష్యుడికి. తీసుకుంటాడా? మా గురువు గారి భయం కదా, నాకొద్దు కదా అన్నాడు. నీకు వద్దన్నావు కదా, ఇప్పుడు ఆ వస్తువు ఎవరిది అన్నాడు. మీరే కదా అన్నాడు. తీసుకుంటే శిష్యుడిది, తీసుకోకపోతే గురువు గారి. మరి ఆమె ఇచ్చింది నేను తీసుకోలే, మరి తిట్టెవరికి? నాకే పోయింది, నాకే సంబంధం. ఇది నిర్లిప్త అంటే భావన ఎలా ఉంటుందో. ఇదే ఇంకొక సంఘటన కూడా వస్తుందండి. ఇది శిష్యులు పోతున్నారు, ఏదో గురువు గారి దగ్గర మంచి జడ నేర్చుకున్నారు. ఒక నది దాటాలి. నది దాటుతా అంటే ఒక స్త్రీ నది మధ్యలోకి పోయి దిగబడిపోయింది, మునిగిపోతావు. ఒక శిష్యుడు ఒక స్త్రీ చూడకూడదు చూడకూడదు అంటే గుడ్డ కప్పుకునేస్తున్నాడు. స్త్రీని చూడకూడదు, ఏమన్నా మన మనసు సరిస్తుంది అనేసి ఇలా గుడ్డ కప్పుకునేస్తున్నాడు, చూడకూడదంటే. ఇంకొక శిష్యుడు ఆయన భుజాన్ని వేసుకున్నాడు, నేరు అయిపోయినాడు, ఒడ్డు దించేశాడు, పోతా ఉన్నాడు. ఈ మొదలు గుడ్డ కప్పు నాబోటి కూడా ఏదో భక్తి పరుడా, పాపిష్టోడా, నువ్వు స్త్రీ తాకావురా, నువ్వు మోసావురా, ఈ పాప వచ్చేస్తుందిరా అంటే దానిలోనే వస్తా ఉన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నేను ఆ స్త్రీని అక్కడ మోసి నేను మర్చిపోయాను, నువ్వు ఆ స్త్రీని ఇంకా మోస్తూనే ఉన్నావు.
అసలు వికాసం పోస్తూనే ఉన్నావు. నేను చూసి రాకపోతే అయిపోయింది నా పని, నా డ్యూటీ అయిపోయింది, దాని గురించి నాకు ఆలోచన లే, నాకు భగవంతు నామం స్మరించుకుంటా ఉండా. నువ్వేమన్నాడు, మరి ఆడవాళ్ళు తాకినావు, నువ్వు పాపిష్టి అవుతావు, గురువుకి వ్యతిరేకంగా ఉన్నావు, ఇదే అంటే అంటే నా మనసులో ఉంటే కదా మాట్లాడతాను అని నువ్వు ఇంకా మూస్తున్నావు అన్నాడు. చూడండి ఎట్లా ఉంటుందో. అంటే భావస్ఫురణ ఎలా ఉండాలి అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం అండి. అంతైన తర్వాత ఈయన ఒక బద్వేల గ్రామంలో వెళ్ళాడు. అక్కడ దేవాలయంలో కూర్చున్నాడు. కూర్చుంటే ఏదో దొంగ అనుకున్నారు. ఆ రాజభట్లు ఏం చేశారు, జైల్లో వేశారు. కొరడాలతో కొట్టడం ప్రారంభించారు. ప్రతి ఒక్కటి శివార్పణ మస్తు. దెబ్బడిందా శివార్పణ మస్తు, నాకే సంబంధం లే, ఈ దెబ్బ అయినా ఆయనకే ఇస్తా, పండు అయినా ఆయనకే ఇస్తా, అప్పుడు నాకే సంబంధం. మామూలు సంక్రాంతికి హరిదాసులు వస్తూ ఉంటారు, ఇప్పుడు రావడం లేదు. తల మీద పెట్టుకొని గుమ్మడికాయ పెట్టుకొని నామం చేసుకోండి, ఏం పెట్టినా కూడా కృష్ణ అర్పణం అంటారు, రామ అర్పణం అంటారు. నువ్వు నాకు ఇచ్చావు, నాకు కాదు ఇది, నువ్వు ఇచ్చింది నాకు సంగం చేశా కాబట్టి నీకు ఆయన సంబంధం, నాకే సంబంధం లేదు. అలాగా ఈ శివార్పణ కొడతామంటే ఒకడు వచ్చాడు, ఈ సాధువుగా నీకు కొడుతున్నాడు అని చెప్పేసి తీసుకొని పోయి నేను సాధువు రాడని వీడు కొట్టి నీకు పాపం వస్తుందని చెప్పాడు. సరే వదిలేసిన తర్వాత ఆడు కూర్చొని సత్సంగం చెప్పడం ప్రారంభించాడు. పెడతామంటే కుట్టులు ఉన్నారు కొత్త వాళ్ళ, భయపడిపోయారు, ఇట్టడి వాడు నన్ను కొట్టావే అని కాళ్ళ మీద పడ్డారు. వాళ్ళ కాళ్ళ మీద పడతానే ఈయన వాళ్ళ కాళ్ళ మీద పడ్డాడు. ఎవరో దెబ్బలు తిన్నా సిద్ధుడు, ఇంకా నాకెందుకు పాపం అన్నాడు వాళ్ళు కొట్టినోడు. అప్పుడు ఆయన అంటున్నాడు, నన్ను నా కర్మను ఈ విధంగా మీరు తీసేశారు. ఎవరంటున్నాడు? సిద్ధుడు అంటున్నాడు, నా కర్మను నన్ను కొట్టారు మీరు, నా కర్మను మీరు తీసేశారు కాబట్టి మీరు నా గురువులు. అంటే కష్టము నష్టం వచ్చినా నా పాప కర్మ ఫలితమే అని చెప్పాడు. వాళ్ళకి నమస్కారం పెట్టాడు. వాళ్ళు పెడితే స్వామి నమస్కారం, మేము ఇంకా నరకానికి పోతాం స్వామి అన్నారు. అన్నప్పుడు ఆయన అంటున్నాడు, మీరు బాగా వినండి, నా కర్మ మీ కళలోకి ప్రవేశించింది, మీ కళలోకి ప్రవేశించింది దొంగ అనుకున్నారు మీరు, నా కర్మ కళలోకి ప్రవేశించింది. లోపల ఉన్న అంతర్యామి ఉన్నాడే, అతడేం చేయడు, రే వాడిని కొట్టండి రా, వాడిని కొట్టండి రా అని అంతర్యామిని ప్రేరేపించాడు. ప్రేరేపించిన తర్వాత మీరు నన్ను మీ చేతి పని చేయించాడు. అంటే ఏంటి, నా కర్మను నాకే తినిపించారు, తీర్చివేశారు, అందుకు మీకు నమస్కారం. చాలా అర్థం చేసుకునే చాలా కష్టం అండి బాగా, ఎందుకంటే మన కర్మ ఫలితమే మనం అనుభవించేది. కానీ సింపుల్గా అర్థం కావాలంటే మనం ట్రైన్లో పోతూ ఉంటాం. పోతా ఉన్నప్పుడు చేతులు తట్టేవాళ్ళు వస్తూ ఉంటారు, చూసారు ఎప్పుడన్నా? వస్తూ ఉంటారు.
నన్ను అడుగుతారు, నేరుగా మనం ఆమెను అడుగుతారు, మీ ఇద్దరు ఎందుకు వదిలేశారు వాడిని? గమనించారు ఎప్పుడన్నా? ఏ మీరు ఎందుకు వదిలేశారు? నేను ఆమె అడగతానండి, నన్ను అడిగారు, మనం ఏమో దాటుకుపోయి ఆమెను అడుగుతా ఉన్నాను. అంటే ఏంటి? కర్మ వారికి ఆయనకి, నాకు వాడి కర్మ. నేను ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు కాక, కానీ అడగడం అనేది నాకు కర్మ జరిగిందా లేదా? మీ ఇద్దరికి లేదంటే మీకు అటాచ్మెంట్ కర్మ లేదు. అర్థమైంది అనుకుంటున్నాను. అందుకే బుద్ధి కర్మానుసారని పదం వాడతారు. మీలో ఆ ప్రేరణ కలిగిందంటే నా కర్మే మీలో అలా ప్రేరణ కల్పించింది అని అనుకున్నప్పుడు మన కుటుంబంలో కావచ్చు, మన సమాజంలో కూడా కావచ్చు, ఇటువంటి జరిగినప్పుడు మనం ఏ విధంగా భావించాలి అనేది ఇక్కడ చెప్తున్నాడు. అంటే సంపూర్ణమైన కర్మ సిద్ధాంతం గురించి చెప్తున్నాడు ఇక్కడ. అయినప్పటికీ కాబట్టి నాయన మీకేం పాపం రాదు, మీకేం బాధ లేదు, మీరు నా కర్మను తీసేశారు కాబట్టి మీరు నా గురువులతో సమానము అని ఆశీర్వదించి అక్కడికి వెళ్ళిపోయాడు. మూలమంతా పరిశీలించండి. ఇక్కడ మనకు సుఖమైన కర్మే, దుఃఖమైన కర్మ అని ఎప్పుడైతే భావిస్తామో ఆనందంగా ఉంటాం. బ్యాంకులో డబ్బులు వేసాం, డ్రా చేసుకుంటున్నాం, ఏ హ్యాపీ ఏమో మనకి, మనమే డబ్బులు వేసుకో, మన డబ్బులు ఎవరు తీసుకుంటారు, మనకెంత సంతోషం. మనం బ్యాంకులో వేసామంటే 1,00,000 రూపాయలు వేసాం, మెచ్యూర్ అయింది, నాకు 2 లక్షలు వస్తారు వచ్చింది అని ఆనందం. నువ్వు వేసాది మెచ్యూర్ అయింది, అదే లోన్ తీసుకున్నావు, కట్టేదానికి ఎందుకు బాధ? నువ్వే కదా లోన్ తీసుకున్నది. అందుకే బాబా రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. ప్రతి ఒక్కటి మన కర్మ సిద్ధాంత రుణానుబంధం జరుగుతుంది, అంతకుమించి ఏమీ జరగదు. వచ్చేదాన్ని ఎవరు ఆపలేరు, రాని దాన్ని ఎవరు మనకి ఇవ్వలేరు. ఇది కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధారూఢ స్వామి మనకి అద్భుతమైన విజయాన్ని, అంటే విషయాన్ని మన జీవితం అన్వయించుకుంటే మనకెంతో ఆనందం కలుగుతుంది అని మనం ఒకరికే కాకుండా అనేక బద్వేలు వెళ్ళాడు, భద్రాచలం వెళ్ళాడు, సింహాచలం వెళ్ళాడు, మంగళగిరి వెళ్ళాడు, బీజాపూర్ వెళ్ళాడు, అందరినీ టచ్ చేసుకుంటూ వచ్చాడు. అంటే అందరూ శుద్ధి చేసుకుంటూ వచ్చాడు. అందరూ పవిత్రం కావాలి. అందుకే దేవాలయం వచ్చి రావడం కారణం అదేనండి. దేవాలయం విశిస్తే అది ప్రతి ఒక్కరూ దేవాలయంలో భక్తిభావం ఏర్పరచుకోవాలి అని గుళ్ళు ఏర్పడడం. ఎందుకంటే ఇన్ని గుళ్ళు అని అంటుంటారు, ఒక వీధికి ఏదో ఇన్ని గుళ్ళు అంటారు. ఏమో ఆ గుడి దగ్గరకు వస్తే నీకు అటువంటి భావం కలుగుతుంది. అనుక్షణం క్షణం క్షణం అడుగడుగునా కూడా నువ్వు దైవత్వాన్ని నువ్వు ఆస్వాదించాలి. అందుకోసమే దేవాలయం కూడా నేను ఏర్పడడం. ఆ తత్వాన్ని ఇక్కడ సిద్ధారూఢ స్వామి మనకి అందించాడు. ఈరోజు ఆయన అందించిన సందేశాన్ని మనం అవగాహన చేసుకుంటూ మన జీవితాన్ని అన్వయించుకుంటూ ప్రయాణం సాగిద్దాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.